ఏ బేసిస్ మీద మాట్లాడుతూ కూకట్పల్లి ఆంటీస్ను పచ్చ బ్రదర్స్ చేసే ప్రొటెస్ట్ని అమరావతి రైతులు అనుకుంటే అది హాస్యాస్పదం.
Is it not derogatory comment on women? How can you say like that? First thing, మీరు చదువుకున్న వాళ్ళు, బాగా మాట్లాడే వాళ్ళు డెరోగేటరీ కమెంట్స్ ఎందుకు పాస్ చేస్తారు? మీకు చేతనైతే వెళ్ళి అక్కడ కూర్చొని మాట్లాడండి అంటున్నాం మేము. మీకు అది చేతగాక వచ్చి ఇరవై నాలుగు గంటలు కూడా చంద్రబాబు నాయుడు మీద మాట్లాడడము, లేకపోతే లోకేష్ మీద మాట్లాడడము, లేకపోతే ఇంకొకళ్ళ మీద కూకట్పల్లి ఆంటీస్ అని మాట్లాడడము, ఇవన్నీ ఎందుకు మాట్లాడడం? చేతనైతే వెళ్ళి అక్కడ కూర్చొని ఆ మహిళలతోటి ఆ రైతులతోటి మాట్లాడండి, వాళ్ళని అడగండి, ఏమ్మా నువ్వు కూకట్పల్లి నుంచి వచ్చావా లేకపోతే ఇక్కడ ఉన్నదానివా అని అడగండి.
భువనేష్ గారిని యూటిలైజ్ చేసి ఎన్టీ రామారావు జీవితంలోకి వెళ్ళి ఆ పార్టీలోకి వెళ్ళి ఆ పార్టీని టేక్ ఓవర్ చేసి కాంగ్రెస్ నుంచి మొదలుపెట్టి నేను అన్నది ఏంటి, ఆవిడని పెళ్లి చేసుకుంటేనే ఎన్టీ Ramarao జీవితంలోకి వెళ్ళగలిగారు.
Sir, do you have a right to talk? Sir, Sridhar గారు, శ్రీధర్ గారు ఒక నిమిషం, శ్రీధర్ గారు, శ్రీధర్ గారు,
అది వదిలిపెట్టేయండి, అది వదిలిపెట్టేయండి. సమాధానం నేను ఏదైనా అబద్ధం మాట్లాడానా, సత్య దూరం మాట్లాడానా?
మీరు అబద్ధం మాట్లాడడానికి ఒక ఎందుకనంటే first thing he he started off saying that Bhuvaneswari గారితో మొదలు పెట్టుకొని అని చెప్పి పార్టీలతో ఏదైతే పొత్తులు ఉంటాయో దాని గురించి మాట్లాడతారా మీరు? అదా మీ సంస్కారం? చెప్పండి ఒక్క మాట. Is that the way you you talk to people?
ఇలా ఇంగితం లేకుండా మాట్లాడడం మీ సంస్కారం. ఎదుటివారు ఎంత నీచులైనా గౌరవించి మాట్లాడడం మా తెదేపా సంస్కారం.